రెండవదిగా రెండవ దేవాలయం నాశనం. మళ్లీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత హేరోదు రాజు కట్టించిన రెండవ దేవాలయాన్ని రోమన్ సైన్యం పూర్తిగా నేలమట్టం చేసింది. ఇది కూడా ఆవు తొమ్మిదవ తేదీన. ఈ సంఘటనతోనే యూదులు తమ దేశాన్ని కోల్పోయి ప్రపంచమంతటా చెల్లాచెదురైపోయారు. ఫ్లావియస్ జోసెఫస్ ఒక యూదు చరిత్రకారుడు, అలాగే ఈ యుద్ధంలో ప్రత్యక్ష సాక్షి. ఆయన రాసిన the Jewish war అనే గ్రంథంలో ఈ సంఘటనను కళ్లకు కట్టినట్లు వివరించాడు. ఈ ఫ్లావియస్ జోసెఫస్ ప్రకారం రోమన్ సైన్యం ఆవు నెల పదవ తేదీన దేవాలయానికి నిప్పు పెట్టింది. అయితే మొదటి దేవాలయం నాశనమైన రోజునే రెండవ దేవాలయం నాశనాన్ని కూడా గుర్తుంచుకోవాలని యూదుల మత పెద్దలు నిర్ణయించారు. పైగా రోమన్లు ఆలయ ప్రాకారాలను ఛేదించి లోపలికి ప్రవేశించడం తొమ్మిదవ తేదీన ప్రారంభమైందని, విధ్వంసం ఆ రోజే మొదలైందని వారు భావించారు. అందుకే సంతాప దినంగా ఆవు తొమ్మిదవ తేదీనే నిర్ణయించారు. మూడవదిగా యూదుల చివరి ఆశ అణచివేత. రోమన్లపై యూదులు చేసిన చివరి గొప్ప బార్కోబ్బా తిరుగుబాటును రోమన్లు క్రూరంగా అణిచివేసి వారి చివరి కోటను స్వాధీనం చేసుకున్నది కూడా ఇదే రోజు. యూదుల మత గ్రంథాల్లో బార్కోబ్బా యొక్క చివరి కోట అయిన బెటార్ నగరం ఆవు తొమ్మిదవ తేదీన పడిపోయిందని స్పష్టంగా నమోదు చేసింది. ఈ ఓటమితో యూదులకు తమ దేశంలో ఒక స్వతంత్ర రాజ్యం స్థాపించుకోవాలనే ఆశ పూర్తిగా అంతమైపోయింది. స్పెయిన్ నుండి బహిష్కరణ. కొన్ని శతాబ్దాల తర్వాత స్పెయిన్ దేశం నుండి యూదులందరినీ తరిమివేసిన రోజు కూడా ఇదే ఆవు తొమ్మిదవ తేదీ. అల్హంబ్రా డిక్రీ. ఇది చారిత్రకంగా చాలా స్పష్టంగా నమోదు చేయబడిన సంఘటన. పద్నాలుగు వందల తొంభై రెండు మార్చి ముప్పై ఒకటిన స్పెయిన్ రాజు ఫెర్డినాండ్ మరియు రాణి ఇజబెల్లా ఈ శాసనాన్ని జారీ చేశారు. ఈ శాసనం ప్రకారం యూదులు పద్నాలుగు వందల తొంభై రెండు జులై ముప్పై ఒకటి నాటికి స్పెయిన్ విడిచి వెళ్ళిపోవాలి, లేదంటే క్రైస్తవ మతంలోకి మారాలి. హీబ్రూ క్యాలెండర్ ప్రకారం పద్నాలుగు వందల తొంభై రెండు జూలై ముప్పై ఒకటి అనేది ఆవు ఎనిమిదవ తేదీ. అంటే యూదులు దేశం విడిచి వెళ్ళడానికి అదే చివరి రోజు. ఆ మరుసటి రోజు ఆవు తొమ్మిదవ తేదీ. స్పెయిన్లో ఒక్క యూదుడు కూడా చట్టబద్ధంగా నివసించడానికి వీలు లేని మొదటి రోజు. ఇది వారి బహిష్కరణకు ప్రతీకగా నిలిచిపోయింది. ఒకే రోజు వేరువేరు శతాబ్దాలలో యూదులు జీవితంలో కోలుకోలేని దెబ్బలు తగిలాయి. అందుకే ఈ రోజును వారు tisha b'av అని పిలుస్తూ జాతీయ సంతాప దినంగా పాటిస్తారు. ఈ ఆవు నెల యూదులకు ఏమాత్రం సంతోషాన్ని ఇచ్చేది కాదు. ఇది వారికి పూర్తిగా దుఃఖాన్ని, విలాపాన్ని గుర్తు చేసే నెల.